అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి మనకు డిసెంబర్ నెలలో మనకు వీరికి కొత్త పింఛన్లు కూడా రాబోతున్నాయి. అలాగే మనకు ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ఏపీ ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి వారందరికీ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వబోతోంది. ఈ తేదీ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. వృద్ధాప్య పింఛన్ కానీ, ఇక భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే వితంతు పింఛన్కు కానీ, నాలాంటి దివ్యాంగుల పింఛన్కు కానీ, ఇట్లా అన్ని రకాల కేటగిరీ పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతోంది. మరి ఊహించని విధంగా కూడా ఈ డిసెంబర్ నెలలో మన పింఛన్ల పంపిణీతో పాటు మరికొన్ని అప్డేట్స్ను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది, డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, అర్హతలేంటి, అనర్హతలేంటి, అలాగే ఇటీవల మనకు పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని మళ్ళీ కూడా వెరిఫికేషన్ వెళ్ళినటువంటి వారిలో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో చాలా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది డిసెంబర్ నెలకు సంబంధించి పింఛన్ల పంపిణీలో భాగంగా. మరి ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు చూస్తారు, ఎటువంటి సమాచారం కూడా తెలియదు. మరీ ముఖ్యంగా పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకు అంటే పింఛన్ అనేది ఒక రోజు ఇచ్చి, ఒక నెల ఇచ్చి, ఒక సంవత్సరం ఇచ్చి ఆపేసేది కాదు. మనం ఉన్న రోజులు కూడా మనకు ప్రభుత్వం పింఛన్ రూపంలో మనకు అర్హత ఉంటే ప్రతి నెల కూడా పింఛన్ రూపంలో మనకు డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క పింఛన్లు అనేది ఎంత ఇంపార్టెంటో తెలుసుకోండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం తెలుస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి, మీరు చివరి వరకు చూస్తూనే ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కితే చాలు, వీడియో కిందనే ఉంటుంది, ఇట్లా ఉన్న సింబల్ పైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది. ఆల్ అని 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ALL అని ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగానే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీపై ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి డిసెంబర్ నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లలో భాగంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేక అంటే పింఛన్ల విషయంలో అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు 10 రోజుల్లోనే పింఛన్లను పెంచడం జరిగింది. ఇట్లా పింఛన్ల పైన ప్రభుత్వం ఎప్పటికప్పుడు సానుకూలంగా స్పందించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు రావాలి, ఎవరు కూడా ఎటువంటి అనర్హులు కూడా అర్హుల పింఛన్లను లాగేసుకోకూడదు, ఇక్కడ నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఇటీవల మనకు పింఛన్ల తనిఖీని కూడా ప్రారంభించి అందులో మనకు అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించేటువంటి పనిని కూడా ప్రభుత్వం చేపట్టింది. ఈ విధంగా పింఛన్ల పైన ఎప్పటికప్పుడు మనకు నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక గ్రామంలో పింఛన్ల పంపిణీలో పాల్గొంటూ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా పింఛన్ల పంపిణీ రోజున మనకు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ లబ్ధిదారులకు భరోసా అయితే కల్పిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ అర్హత ఉన్నటువంటి వారందరినీ కూడా పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎప్పటిలాగానే డిసెంబర్ నెలలో కూడా మనకు 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఇక సోమవారం రోజున 1వ తారీఖు ఉంటుంది. సోమ మంగళవారాల్లో 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీని అయితే పూర్తి చేస్తారు. మరి గతంలో అంటే గత నెలలో మొంథా తుఫాన్ వచ్చి మనకు ఒకరోజు ఎక్స్ట్రాగా పింఛన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాదు, మనకు ఈ డిసెంబర్ నెలలో 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. మీరు ఎక్కడ ఉన్నా అలాగే మనకు ఈ నెల పెన్షన్ తీసుకోకుండా ఉన్నా అంటే నవంబర్ నెల పింఛన్ తీసుకోకుండా ఉన్నా, అంతకుముందు అక్టోబరు నెల పింఛన్ తీసుకోకుండా ఉన్నా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల పింఛను ఖచ్చితంగా మీరు డిసెంబర్ 1వ తారీఖున తీసుకోవాలి. ఒకవేళ మీరు ఈ 3 నెలల పింఛను కనుక తీసుకోకపోతే మళ్ళీ మీ పింఛన్ అనేది హోల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా 3 నెలలకు ఒకసారి మనం పింఛన్ తీసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి మీరు 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా పింఛన్ తీసుకోవాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా అనారోగ్య కారణాల వల్ల కానీ మరే ఇతర పనుల వల్ల కానీ మీరు ఎక్కడైనా బయట వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ 3 నెలలకు ఒకసారైనా కూడా మీ పింఛన్ తీసుకోవడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి పింఛన్ తీసుకోండి. ఇక డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను స్పౌస్ పింఛన్ కింద వారి భార్యకు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటికే స్పౌస్ పింఛన్కు గత ఆగస్టు నెల నుంచి కూడా స్పౌస్ పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఆగస్టులో 1,00,000 మందికి ఇచ్చారు, తర్వాత సెప్టెంబర్లో 10,000 మందికి ఇచ్చారు, మళ్ళీ అక్టోబర్లో 6,000 మందికి ఇచ్చారు, మరి నవంబర్లో కూడా 4,000 మంది వరకు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్లో కూడా ఈ యొక్క స్పౌస్ పింఛన్ కింద అర్హతను బట్టి ఎవరు భర్తకైతే పింఛన్ వస్తుంటే భర్త చనిపోయి ఉంటే ఆ భర్త డెత్ సర్టిఫికేట్, భర్త ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీరు ఈ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా డిసెంబర్ 1వ తారీఖున స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి ఈ యొక్క 25వ తారీఖున ఈ స్పౌస్ పింఛన్కు సంబంధించినటువంటి జాబితాను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి దీంతో పాటుగా ఇటీవల నాలాంటి వికలాంగ పింఛన్ పొందుతున్నటువంటి దివ్యాంగులందరినీ కూడా ప్రభుత్వం అయితే తనిఖీ చేయడం జరిగింది. ముఖ్యంగా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 7,50,000 మందిలో 5,50,000 మందిని ఇప్పటి వరకు కూడా తనిఖీ చేశారు. మరి 5,50,000 మందిలో 1,35,000 మందికి అర్హత లేదని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ అర్హత లేనటువంటి వారందరికీ కూడా మనకు పింఛన్ రద్దు నోటీసులను అయితే ప్రభుత్వం పంపిణీ చేసింది. ఆ నోటీసులు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఆందోళన చేసి మాకు అర్హత ఉన్నా కానీ మాకు రద్దు నోటీసులు ఇచ్చారని చెప్పడంతో ప్రభుత్వం వారందరినీ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకోమని చెప్పింది. గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ కార్యాలయాల ద్వారా, పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కార్యాలయాల ద్వారా వీళ్ళు అప్పీల్ చేసుకోవడం జరిగింది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా గతంలో వెరిఫికేషన్ చేశారు. గత అక్టోబర్ నెలలో పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేశారు. మరి వారికి నవంబర్లో పింఛన్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆ వెరిఫికేషన్ పూర్తయినా కానీ ఇక్కడ డాక్టర్ గారు ఆన్లైన్లో వారి సదరం సర్టిఫికేట్ తగ్గిందా పెరిగిందా అని చెప్పేసి పర్సంటేజ్ అనేది ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. మరి ఇక్కడ మనకు ఈ యొక్క తనిఖీల్లో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మనకు తాజాగా నోటీసులు కూడా ఇచ్చారు. అంటే మీ పింఛను ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారించేటువంటి నోటీసులను ఇచ్చారు. ఇక్కడ ఎవరైతే అప్పీల్ చేసుకుని వెరిఫికేషన్కి వెళ్ళారో వారిలో ఎవరికైతే 40% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే వారికి మాత్రం పింఛన్ వస్తుంది. 40% కంటే ఎవరికైతే పర్సంటేజ్ తగ్గిపోయిందో గతంలో కంటే భిన్నంగా వారికి పింఛన్ అనేది రాదన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం మనకు యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకి యొక్క ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద మనకి యొక్క పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు లేకపోతే పింఛన్ అనేది రాదు. ఇటీవల పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారిలో ఇక పూర్తిగా అప్పీల్ చేసుకున్నటువంటి వారికి గత నెలలో అప్పీల్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ప్రత్యేకంగా 2 రోజుల్లో కేటాయించింది. ఒకవేళ మీరు కనుక అప్పీల్ చేసుకోకుండా ఉంటే ఇక మీ పింఛన్ బోగస్ పింఛన్ అని చెప్పి ప్రభుత్వం నిర్ధారించి మిమ్మల్ని పక్కన పెట్టేయడం జరుగుతుంది. అంటే మీరు అప్పీల్ చేసుకోలేదు కాబట్టి మీకు పింఛన్ అనేది పూర్తిగా ఆపివేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఆదేశాలు ఇచ్చింది దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఈ యొక్క మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్దారులందరి దగ్గర నుంచి దరఖాస్తులు కూడా మనకు స్వీకరిస్తారు. అంటే ఈ వెరిఫికేషన్ అయిపోతే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి వెరిఫికేషన్లో భాగంగా ఇంకా 2 లక్షల మందిని తనిఖీ చేయాలి. మరి 2 లక్షల మందిని కూడా ఈ డిసెంబర్ నెలలో తనిఖీ చేసేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఈ డిసెంబర్ నెలలోనే కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతోంది. మరి కొత్త పింఛన్లకు ఇప్పటికీ కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఉన్నప్పుడు అప్పుడు కూడా అప్లై చేసుకున్న వారికి పింఛన్లు అయితే ఇప్పటి వరకు కూడా మంజూరు కాలేదు. మరి వారు కూడా మళ్ళీ కూడా పింఛన్ కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే మరి కొత్త పింఛన్దారులకు ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెల రెండో వారం నుంచి అంటే 1-2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ పూర్తయిపోతుంది. ఇక తర్వాత మిగిలినటువంటి పింఛన్ తీసుకున్నటువంటి డబ్బులన్నీ కూడా ప్రభుత్వానికి రిటర్న్ చేయాలి కాబట్టి అధికారులు ఆ ప్రాసెస్ అనేది మనకు ఉంటుందన్నమాట ఒకరోజు. మరి తర్వాత మళ్ళీ కూడా పింఛన్లను ఎక్కడికైనా మార్చుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మార్చుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తర్వాత మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వచ్చు. అంటే డిసెంబర్ 2వ వారంలో తప్పకుండా మీకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. మరి వితంతు పింఛన్కు, వృద్ధాప్య పింఛన్కు, ఒంటరి మహిళ పింఛన్కు, నేతన్న పింఛన్కు, అలాంటి వికలాంగుల పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి సదరం సర్టిఫికెట్ల పంపిణీ అనేది కూడా కొనసాగుతుంది. ఇప్పుడైతే మనకు మళ్ళీ కూడా కొత్త సదరం స్లాట్లు కూడా ఇచ్చారు. అంటే ఎవరైతే మనకు 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను తీసుకోవాలనుకుంటున్నారో, ఎవరికైతే మనకు వికలాంగత్వం ఉందో ఆ వికలాంగత్వం ఉన్నటువంటి వారందరికీ కూడా మరొకసారి తనిఖీలు చేసి నిజంగా వారికి కనుక వికలాంగత్వం ఉంటే వారి పర్సెంటేజ్ అనేది సదరం సర్టిఫికెట్లో 40% కనుక ఎక్కువగా వస్తే వారికి 6,000 రూపాయల పింఛను వస్తుంది. ఇప్పటికే ఏప్రిల్ నుంచి తనిఖీలకు వెళ్ళినటువంటి వారిలో మీ యొక్క సదరం సర్టిఫికేట్ కనుక మీకు ఇస్తే అందులో 40% కంటే ఎక్కువ ఉంటేనే మీకు 6,000 రూపాయల పింఛను వస్తుంది. 40% కంటే తక్కువ ఉంటే పింఛన్ రాదు. అలాగే 85% కంటే ఎక్కువగా ఉంటే కనుక 15,000 రూపాయల పింఛను వస్తుంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఎదురు చూస్తుంటే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది ఈ డిసెంబర్ నెలలో. ఈ కొత్త పింఛన్లు కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లు వితంతు మహిళలకైతే 4,000 రూపాయలు, నాలాంటి దివ్యాంగులకైతే 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటే 6,000 రూపాయలు, 85% కంటే ఎక్కువ కనుక ఉంటే 15,000 రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా మనకు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసి వీడియోని ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.